తైలములు, తైలాభిషేకానికి మనం వచ్చాం. తైలం ఏం చేస్తారు? ఆమేన్, హల్లెలూయా. తైలము ఏం చేస్తారు? ఏ తైలం పడితే ఆ తైలం కాదు, దేవుని తైలం. చూద్దాం నలభై ఐదు ఏడు. నీవు నీతిని ప్రేమించి, చూడండి చదవండి.
నీవు నీతిగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
ఏం చేస్తాడంట? చెలికాండ్రల అంటే నీ స్నేహితులందరికంటే నువ్వేం చేస్తావు? నీతిని ప్రేమించడం అంటే అర్థం ఏంటో తెలుసా? నీతిని ప్రేమించడం అంటే అర్థం ఏంటమ్మా? దేవుని దగ్గరకు రావటము. దేవునికి స్తోత్రం. దుర్నీతిని ద్వేషించడం అంటే అర్థం ఏంటి? అన్యుల్ని అంటే ఏంటి? భక్తి లేని వారిని పక్కన పెట్టాలి. హల్లెలూయా. అవునా కదా? ఇప్పుడు అలా చేసావు గనుక నీ స్నేహితులు ఏం చేస్తారు? మందిరానికి నువ్వు వచ్చావు, వారు రాలేదు గనుక నీ జీవితంలో ఏం ప్రవేశిస్తుందంట? ఆనంద తైలము ప్రవేశిస్తుంది. పక్క వారికి చెప్పండి హల్లెలూయా. ఆనంద తైలము దేవుడు నీకు ఇస్తున్నాడు ఈరోజు. ఆమేన్ చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఆ తైలముతో నిన్ను అభిషేకిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ ఆనంద తైలముతో నీవు అభిషేకింపబడిన తర్వాత హల్లెలూయా, నీవు హెచ్చింపబడతావు. గట్టిగా దేవుని స్తోత్రం. నీ చెలికాండ్ల కంటే, నీ స్నేహితుల కంటే, నీ పక్కవారి కంటే నువ్వు హెచ్చింపబడతావు. ఆమేన్ చెప్పండి హల్లెలూయా. ఫస్ట్ ఇది ఆనంద తైలము. దేవునికి స్తోత్రం. రెండో తైలం ఏమిటి చూడండి, కీర్తన తొంభై రెండు పదిలో ఒక మాట ఉన్నది. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడితిని. దేవునికి స్తోత్రం చెప్పండి హల్లెలూయా. గురుపోతు కొమ్ము అంటే ఎలా ఉంటుందో తెలుసా? గంభీరమైన కొమ్ము. దేవునికి స్తోత్రం. గంభీరమైన కొమ్ము. హల్లెలూయా. నిన్ను చూస్తే భయపడతారు అందరూ. దేవుని స్తోత్రం చెప్పండి హల్లెలూయా. పక్కన చెప్పండి, నన్ను చూస్తే ఎందుకు తెలుసా? నువ్వేదో కొడతావనో తిడతావనో కాదు, ఈమె దేవుని మందిరానికి వెళ్తుందరో ఈ జాగ్రత్త, ఆమెతో పెట్టుకుంటే బాగోదు. అబ్రహాంతో పెట్టుకున్నారు మనుషులు, రాజు పెట్టుకున్నాడు. దేవుడు అబ్రహాం ఒక ప్రాంతానికి వెళ్ళాడు. వాళ్ళ భార్య సారా అప్పటికి అరవై సంవత్సరాలు ఆమెకి, బ్యూటిఫుల్గా ఉంది, అందంగా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అరవై సంవత్సరాలు బ్యూటిఫుల్ దేవుడు ఇచ్చాడు. ఆ రాజు ఏం చేశాడంటే అబ్రహాముకి ఒక గది ఇచ్చి, బాబు ఈమె ఏమవుతాయా నీకు? ఈమె నా చెల్లండి. అవునా? ఎందుకంటే ఆ దేశంలో మనుషులందరూ మూర్ఖులు అన్నమాట. అందమైన అమ్మాయి కనిపిస్తే రేప్ చేసి చంపేస్తారు. ఇప్పుడు అమ్మాయిలు చూడండి, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకి ఏలబడిపోతున్నారు, అట్లా ముసలి అయిపోతున్నారు, అవునా, ఏలబడిపోతున్నారు. కానీ అరవై సంవత్సరాలప్పుడు సారా గారు అందంగా ఉన్నారు. చెల్లి అన్నాడుగా, ఈమె ఎట్టయినా సరే వశపరుచుకుందాం అని చెప్పి ఆమెని టీచ్ చేశాడు. టీజ్ ఏం చేశాడు? టీజింగ్ అంటే చిల్లర మాట్లాడటం, రెచ్చగొట్టడం, టచ్ చేయడం.
అబ్రహాము ఏమంటారు అర్థం కావట్లా. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ రాజు దగ్గరికి వెళ్ళి కల్లో, ఒరే పిచ్చేదవా, నువ్వు ఆటలాడుతున్న వాని భార్య ఆమె ఎవరో తెలుసా? అబ్రహాం అనేటువంటి ప్రవక్తకు భార్య. ఒళ్ళు జాగ్రత్త, ఒక నీ రాజ్యం ఉండదు, నువ్వు ఉండవు, చచ్చిపోతారు ఉదయానికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాముకు చెప్పాడు, నిన్ను బట్టి మనుష్యులు, నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడేట్టు చేస్తా. దేవుని స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. గురుపోతు కొమ్మంటే నిన్ను చూసి భయపడాలి. హల్లెలూయా. వెంటనే వణికిపోయి, మరో బాబు నువ్వు ఈ దండం పెడుతున్నా, దేశం మొత్తం సరే చంపేయడానికి వచ్చావు నువ్వు, ఆమె నీ భార్య అంట కదా, నీకెవరు చెప్పారు? దేవుడు యెహోవా నాకు కనపడి చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పాడు గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు నేనేం చేయాలి? నీ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోమన్నాడు. ఏ అతడు ప్రవక్త వెళ్ళి ప్రార్థన చేయించు, కాళ్ళ దగ్గర మోకరించి అయ్యా ప్రార్థన చెయ్యయ్యా. సరే ప్రార్థన చేయి, క్షేమంగా బాబు. రే బంగారాలు రెండు పెట్లు ఇచ్చేయండి, బంగారాలు వజ్రాలు ఇచ్చేయండి, రే గాడిదలో భోజనం పెట్టండి, మొత్తం రే ఖర్జూరం అన్ని విపరీతంగా ఒక వంద గాడిదల మీద అన్ని ఇచ్చేసి, సార్ సార్ వెళ్ళండి సార్. సరే దేవుని స్తోత్రం, హల్లెలూయా. Because నువ్వు ప్రార్థన చేస్తే, ఆమేన్, హల్లెలూయా. చెప్పండి పక్కవారికి చెప్పండి, నువ్వు ప్రార్థన చేస్తే, హల్లెలూయా, యేసునందు విశ్వాసముంచితే, హల్లెలూయా, అవునా కదా? విశ్వాసముతో ప్రభువా నువ్వంటే, హల్లెలూయా, నీకు జనాలు భయపడాలి. ఆమేన్, హల్లెలూయా. నీ జోలికి వస్తే వాళ్ళు వణికిపోవాలి. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నిన్ను కొత్త తైలముతో దేవుడు అభిషేకిస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ధైర్యము లేని వారికి ఏ అభిషేకం అంట? కొత్త తైలం. హల్లెలూయా. వాళ్ళు కొమ్ము ఎలా అవుతుందట? గొర్రెపోతు కొమ్ము. దేవునికి స్తోత్రం. రెండో తైలం కొత్త తైలం. మూడో తైలం చూద్దాం. మూడో తైలం ఏంటి మరి? కీర్తన ఎనభై తొమ్మిది ఇరవైలో, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించున్నాను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంతమందికి పరిశుద్ధత లేకపోవచ్చు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధత ఉండదు, ఉండదు, అవునా కదా? ఎవరికి పరిశుద్ధత ఉండదు. మనం చేంజ్ అవుతూ ఉంటాం. అందుకనే మనుషులకు ఒక పేరుంది, నిమిత్త మాత్రుడు. నిమిత్తము అంటే అర్థం ఏంటి? ఈ క్షణం నేను ఇక్కడున్నా వాక్యం చెప్పడానికి, తర్వాత ఇంటికి వెళ్ళిపోతా కదా, అవునా కదా? కిందకి వెళ్ళిపోతా. ఆ తర్వాత కిందకి వెళ్ళి చక్కగా ఉంటానా? తర్వాత నిద్రపోతా. ఓ నిద్రపోయి చక్కగా ఉంటాను, మరుసటి ఉదయం లెగుస్తా, లెగిసి చక్కగా ఉంటానా? మళ్ళీ ఏం చేస్తాం? అందరూ ఏం చేస్తారు? ఉదయం లేచిన వెంటనే వాకింగ్కి వెళ్తారుగా, వెళ్తారుగా వాకింగ్కి వెళ్ళాలి, అవునా? కొంతమంది వాకింగ్లో హ్యాపీగా పక్క పక్కనే కూర్చొని, ఏం అరే నేను నీళ్ళు నేను నీళ్ళు తక్కువ తెచ్చాను, నీ దగ్గర ఉన్నాయా నీళ్ళు? దేవుని స్తోత్రం. కొంతమంది పాపం చిట్టి చెంబులు ఎంతే పట్టుకుని వెళ్తారు. నేను అనుకుంటాను ఇవి సరిపోతాయి ఏమని అంటారు, వీటిది ఇంతే పట్టు. మనిషి మారిపోతూ ఉంటాడు, నిమిత్త మాత్రుడు, అవునా కదా? మాట్లాడతాం, చూస్తాం, ఆలోచిస్తాం, అవునా కదా? ఇప్పుడు బాగా మాట్లాడతాం ప్రశాంత్, తర్వాత బ్యాడ్ థాట్స్ వచ్చే సాతాను గడు, చండాలమైన చూపులు, చండాలమైన ఆలోచనలు, చండాలమైన మాటలు.
ఇప్పుడు నీకేం కావాలి? పరిశుద్ధపరచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా మెక్కదాస్ అంటే అర్థమయ్యాడు, పరిశుద్ధపరచు యెహోవా. ఆమేన్, హల్లెలూయా. అందుకే దావీదు అంటున్నాడు, ఎక్కడి నుంచి నీ క్రియలను ఆపే పరిశుద్ధ తైలము నీతో అభిషేకిస్తున్నా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరన్నా అలాంటి బ్యాడ్ థాట్స్ ఉంటే ఈరోజు ఏం చేస్తారంటే దేవుడు పరిశుద్ధ తైలముతో అభిషేకిస్తాడు. నాలుగో తైలం చూద్దాం. నాలుగో తైలం చూడండి, నూట నాలుగు పదిహేను వచనము, కీర్తన గ్రంథము. యా అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసమును, వారి ముఖములకు మెరుగునిచ్చు తైలమును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే ముఖములకు మెరుగిచ్చే తైలము. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నాలుగోది ఏంటి? ముఖములకు మెరుగిచ్చే తైలము. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అంటే ఇప్పుడు చాలా మంది తెలియదు తెలియదు చాలా మంది, కొంతమంది ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ ఆయిల్స్ వచ్చినాయి. ఎక్స్పెన్సివ్ ఆయిల్స్ అంటే తెలుగులో అది ఖరీదైన ఫేస్ ఆయిల్స్, అవునా కదా? ఫేస్కి వేస్తే అబ్బా గ్లో పెరుగుతూ ఉంటుంది, చక్క చక్క చక్క, అవునా అవునా కదా? మంచి కనబడతారు అందంగా. ఇంట్లో ఈ ఫేస్ ఏందిరా నల్లగా ఉంది, హైవే రోడ్ లాగా ఉంది తప్ప. దేవుని స్తోత్రం, మంచి గచ్చులాగా ఉందండి, అవునా కదా? అంటే ఇప్పుడు ఏం కావాలి ఇప్పుడు చెప్పండి? ఆ ఇప్పుడు ఏ ఆయిల్ అది? ఏ తైలము? ముఖమునకు మెరుగునిచ్చే తైలముతో. దేవుని స్తోత్రం. సాడ్ ఫేసెస్ ఎవరి దగ్గర ఉంటే, ఆమేన్, హల్లెలూయా. సాడ్ ఫేసెస్, గ్లో లేని ఫేసెస్, హల్లెలూయా. మనకి గ్లో కావాలి ఫేస్, అవునా కదా? ఏం చేస్తాం? ఫస్ట్ అద్దం ముందుకు వెళ్తే ఏం కనిపిస్తుంది? ఫేస్, హల్లెలూయా. క్రీములు పెడతారు కొంతమంది, అవి చేస్తారు. ఇప్పుడు వాళ్ళకి గ్లో కావాలి, హల్లెలూయా. తైలం ఏమిస్తుంది అంట? తైలాభిషేకం, హల్లెలూయా, హల్లెలూయా. నీకు మెరుగు కావాలి నీ ముఖానికి ఇస్తుంది. ఆమేన్, దేవుని స్తోత్రం. ఐదో తైలము చూద్దాం. ఐదో తైలము అది తల మీద పోయబడి, నూట ముప్పై మూడు రెండు కీర్తనలో, నూట ముప్పై మూడో కీర్తన రెండు, అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. దేవునికి స్తోత్రం. పరిమళ తైలం, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే బ్యాడ్, ఆ బ్యాడ్ దుర్వాసన అంతా కూడా నీలో నుంచి పోద్ది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నీ ఇంటి నుంచి పోవును గాక, హల్లెలూయా. నీ ఒంటి నుంచి పోవును గాక, హల్లెలూయా. అయితే ఈ తైలం దొరకాలంటే నీకు సహవాసం కావాలి, ఐక్యత కావాలి. పక్కన చెప్పండి, ఐక్యత అనండి. ఎలా పెట్టండి ముఖం పక్క వాళ్ళకి ఇలా చూ- ఇలా చూసి ఐక్యత అనండి. దేవుని స్తోత్రం. పక్క వాళ్ళకి షేకండి అవ్వండి. ఇప్పుడు జయ ఇగో జయ ఇలాగ ఇలాగా ఇగో మొక్కలు పెట్టు, జయ ఇచ్చాడు, ఇగో ఐక్యత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐక్యత, హల్లెలూయా. అవునా కాదా? ఒకటో వచనంలో చెప్తారు కదా, ఎలాగండి ఆ మాట చదవండి.
సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మహో మనోహరము. అది ఎందుకంట? ఆ తర్వాత అది అహరోను గడ్డం మీదుగా కారి అంగీలు అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. దేవునికి స్తోత్రం. ఈ ఆ ఇదేంటంటే పరిమళ తైలం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ఐక్యతలో నుంచి వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం. అక్కడ దేవుడు అంటాడు, ఆశీర్వాదము శాశ్వత జీవం అక్కడ ఉండాలని యెహోవా సెలవిచ్చున్నాడు. హల్లెలూయా. ఇందులో పాట ఉంది, లా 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 లా. అందరూ చెప్పండి, అందరూ పాట పక్కలకి కొట్టనోడు కొట్టనోడు లా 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 లా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారండి, ఇప్పుడు ఐదో తైలం, మనం ఆరో తైలం మనం చూద్దాం. ఎనిమిది రకాల తైలం గురించి చెప్పాను. ఆరో తైలము ఏంటది చూడండి, సామెతలు ఇరవై ఏడు తొమ్మిది. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు. దేవునికి స్తోత్రం. ఇదే తైలం అండి, సంతోషపరచు తైలము. ఎక్కడ దొరుకుతుంది ఇది కూడా చూడండి. చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు ఏం కావాలి? ఇప్పుడు ఫెలోషిప్. హల్లెలూయా. ఐక్యతలో దొరుకుతుంది, అవునా కదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఏంటి ఈ ఆరో తైలం ఏంటి? హృదయమును సంతోషపరిచే తైలం. దేవునికి స్తోత్రం. అంటే తైలంలో ఏముంది ఇప్పుడు? గుణాలు, సద్గుణాలు చూస్తే తైలములో ఆరు గుణాలు చెప్పా. మొదటిది ఏంటి? ఆనంద తైలం. దేవునికి స్తోత్రం. పక్కన చెప్పండి, ఆనంద తైలం అని చెప్పండి, షేకండి ఇచ్చి గట్టిగా. హల్లెలూయా. ఆ రెండో తైలం ఏంటి? ఆ క్రొత్త తైలం అని చెప్పండి పక్క వాళ్ళకి. దేవుని స్తోత్రం. చెప్పండి, పక్క వాళ్ళు చెప్పండి. పాత తైలం ఎన్ని రోజులు ఉంచుకుంటే? మూడు సంవత్సరాల నుంచి పారే బయటికి. హల్లెలూయా. కొత్త తైలం. హల్లెలూయా. మూడో తైలం ఏంటి? పరిశుద్ధ పరిచేత తైలం. దేవుని స్తోత్రం. నాలుగో తైలము ఏంటి? పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు ఇక్కడి నుంచి షైన్ అయిపోతావు అని చెప్పండి. హల్లెలూయా. నువ్వు తేజరిల్లుతావు. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు ఐదో తైలం ఏంటి? నువ్వు ఇంకా మొత్తం ఎవరు వచ్చినా సరే నీ చంకలో మూతి పెట్టి కూడా సువాసన చూస్తావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. You become you become ఎలా అంట? You become odourless. Hallelujah. You become fragrance. Hallelujah. Wow. పక్కన చెప్పండి, పడుకో, తర్వాత పడుకో, తలగడిచ్చాను వాడికి. దేవుని స్తోత్రం. ఐదో తైలం ఏంటి? మొదటి తైలం ఏంటి? ఏటో చెప్పుకుంటే చెప్పుకో, నాకు అనవసరం, నిద్ర వస్తుంది, ఇప్పుడు పడుకుంటున్నాను. దేవుని స్తోత్రం. ఆరో తైలం ఏంటి ఇప్పుడు? హృదయాన్ని సంతోషపరిచే ఆ హల్లెలూయా. ఇప్పుడు ఏడో తైలం చూద్దాం. చూడండి, జెకర్యా నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో కనిపిస్తుంది మనకి తైలం. చూడండి ఏంటి? అతడు వీరిద్దరూ సర్వలోకనాథుడగు యెహోవా యొద్ద నిలవబడుచు తైలము అభిషేకము పొందిన వారు పోయేవారై ఉన్నారండి. దేవునికి స్తోత్రం. ఎవరు? వీరిద్దరూ యెహోవా యొద్ద నిలవబడుచు తైలము పోయేవారై చెప్పండి ఉన్నారు. నేను దేవునికి స్తోత్రం.
ఈ తైలం ఏంటి? దేవదూతలు నీ మీద పోసే తైలము. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎవరు ఎవరైనా పక్కన చెప్పండి. ఎందుకు? పన్నెండు పదమూడు వచనాలు చూసేద్దాం, ముగించేద్దాం. రెండు బంగారు కొమ్ముల్లో నుండి సువర్ణ తైలమును, దేవునికి స్తోత్రం, కుమ్మరించు ఒలీవ చెట్లుకున్న, ఏ తైలం అది? పక్కన చెప్పండి. ఒలీవ చెట్లకున్న, ఆ చదవాలి, చెట్లకున్న చదవాలి, చదవ మీరు ఎవరైనా చదవాలి. ఒలీవ చెట్లకున్న జెకర్యా నాలుగు పన్నెండు పదమూడు చదవండి. పన్నెండు పదమూడు.
రెండు ఒలీవ
రెండు కొమ్మలను ఏమిటివనియో నేను అతన్ని అడుగుగా, ఆ ఇప్పుడు
సువర్ణ తైలమును కుమ్మరించు ఒలీవ తైలం.
ఆహా పదమూడవ వచనం,
అతడు నాతో నీవేమిటివని నీకు తెలియదా?
ఆ ఆ నీకు తెలియదా అనెను. నా ఏలినవాడా నాకు తెలియదని నేను అనగా, అతడు వీరిద్దరూ సర్వలోకనాథుడు యెహోవా యొద్ద నిలవబడుచు తైలము పోయువారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవదూతలు పోసే ఒలీవ తైలము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవునా కదా? ఎందుకు అదే సినిమా పెట్టండి, ఎంత హ్యాపీగా, సింపుల్. ఆఖరిగా ఎనిమిదో తైలం చూద్దాం. మొదటి సమూయేలు పదహారు పదమూడులో చూద్దాం. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల యొద్ద వానికి అభిషేకము చేసెను. దేవునికి స్తోత్రం. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ తైలం ఏంటి? అభిషేక తైలము. హల్లెలూయా. అంటే దేవుని తైలము నీ తల మీదకు వస్తే ఎనిమిది రకాల లాభాలు ఉన్నాయి. దావీదు తల మీద తైలము పోయబడిన తర్వాత యెహోవా ఆత్మ బలముగా అతని మీదకి వచ్చింది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అందరు పక్క వాళ్ళు చెప్పండి, దేవుని ఆత్మ ఉందా నీకు? హల్లెలూయా. దేవుని ఆత్మ ఉందా? హల్లెలూయా. దేవుని ఆత్మ ఉందా? తైలము నీ మీదకి వస్తే. హల్లెలూయా. చాలా మంది ఆశీర్వదింపబడకపోవడానికి కారణం ఏంటో తెలుసా? రీఛార్జ్ లేదు వాళ్ళ దగ్గర. ఏం లేదు, ఛార్జింగ్ అయిపోయింది వాళ్ళకి, బ్యాటరీ డౌన్. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం లేదంటారా? బ్యాటరీ లేదు. పాపం ఫోన్ కాల్ ఎక్కడ వస్తాయి? ఇంకా ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అంటారు, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. ఇందాక ఒక మేడం ఫోన్ చేసింది నాకు, ఎమర్జెన్సీ, మీరు ఎప్పుడు వస్తారు సార్ ఏంటని అంటే, ఏం మేడం మీరు ఫోన్ చేయలేదు కదా. నేను ట్యాబ్ ఆన్ చేశాను, ట్యాబ్లో వాట్సాప్ చూసుకుంటే అందులో కాల్స్ ఉన్నాయి, కాల్ బ్యాక్ చేశాను. ఏం సార్ జయం గారు మీరు కనబడలేదు, మీరు ఎప్పుడు వస్తారని, ఏంటి ఫోన్కి రిప్లై లేదంటే, మేడం ఏమైంది మేడం నాకు ఫోన్ చేశాను, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా వచ్చింది మీద అన్న. హల్లెలూయా. పద్దెనిమిదో తారీఖు ఏం చేశారు, ఈరోజు చేసిన నేను.
అంటే ఇప్పుడు వీళ్ళకి ఏం లేదు, ఛార్జింగ్ లేదు. హల్లెలూయా. ఎందుకంటే ఛార్జింగ్ లేకపోతే సెల్ ఏమంటారు? కొంతమంది స్టేటస్లు ఏమని పెడతారు? స్టేటస్లో పెడతారు కదా, బ్యాటరీ అబౌట్ టు డై అంటే నేను మా నా బ్యాటరీ చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంది. దేవుని స్తోత్రం. వీళ్ళు పాపం ఏం చేస్తారంటే పాపం మందిరానికి వస్తారు, చాలా చాలా మందిరానికి వస్తారు, చర్చిలో చూస్తారు సార్, చూస్తారు. ఒక ప్రాంతానికి దైవజనుడు ముగించేసిన. నెక్స్ట్.